క్రీడనం యా పరాక్యా పశ్యంతి మధ్యమాతో తదను భగవతీ వైఖరీ వర్ణరూప సాస్మద్వాచం ప్రసన్న యతి హరిగిరిశారాధికాలం కరోతు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. విద్యామందిరం ఆర్ఎస్ఎస్ నిర్వహణలో జరుగుతున్నటువంటి ఒక గొప్ప ఆలయం. సరస్వతి శిశు మందిరని, శిశు విహారని, సరస్వతి విద్యామందిరని అనేక నామములతో ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇలాంటి స్కూళ్ళు చాలా నడుపుతున్నారు. నేను నంద్యాలలో ఉన్న ఒక స్కూల్ చూశాను, ఇక్కడ చూశాను. ఇలా ఆయా ప్రాంతాల్లో ఉన్న పాఠశాలలు చూసినప్పుడల్లా ఎక్కడలేని ఉత్సాహం వస్తుంది. ఇంకా స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా మనం పారతంత్ర్యంలోనే ఉన్నాం, పేరుకి స్వాతంత్ర్యమే కానీ. ఎందుకంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒక దరిద్రపు వ్యవస్థ 70 ఏళ్ళు ఈ దేశాన్ని సర్వనాశనం చేసింది. ఆ సమయంలో కూడా ఇంకా ఇంకా మన సనాతన ధర్మం నిలబడింది అంటే పూర్తిగా దానికి ఒక ఆర్ఎస్ఎస్ ఒకటి, విశ్వ హిందూ పరిషత్ ఒకటి, ఇలాంటివి మూల కారణాలు. వీటిని మనం కాపాడుకోవాలి. ఈ పాఠశాలల్లో చదువుతున్నటువంటి పిల్లలందరికీ ముందు దేశభక్తి ఏర్పడుతుంది. తానుంటున్నటువంటి దేశాన్ని ప్రేమించలేని వాడు, కన్న తల్లి వంటి భూమిని పరిపాలించలేనటువంటి వాడు, దాన్ని పూజించలేని వాడు ఇంక వేరే ఇతర ప్రాంతానికి వెళ్ళి ఏం చేయగలుగుతాడు? కన్న తల్లి ఉన్నటువంటి ప్రాంతం, ఈ రెండింటిని దేవతల్ని పూజించినట్టు పూజించాలి అని శాస్త్రం చెబుతున్నది. అందుకే కాశీఖండంలో స్కాంద పురాణంలో కన్న తల్లిని, ఉన్న ఊరిని, ఈ రెండింటిని అమ్మవారిని పూజించినట్టు పూజించకపోతే వాడు శాపగ్రస్తుడవుతాడు అని శివుడు వ్యాసుడితో అంటాడు. మీరంతా ప్రొద్దుటూరులో ఉన్నారు లేదా కడపలో ఉన్నారు. ఈ కడపైనా ప్రొద్దుటూరైనా ఉన్నది ఎక్కడా? భారతదేశంలోనే విషయం మర్చిపోకూడదు. కాబట్టి ముందు మన దేశం మీద గౌరవం కావాలి. రెండవది, ఈ దేశంలో ఉన్న సనాతన సంప్రదాయం మీద గౌరవం ఉండాలి. వీటిని పూజిస్తేనే మనం సుఖంగా ఉండగలుగుతాం. మీరు చూడండి, ఈ భారతదేశంలో ఉన్నంత సౌఖ్యం ఎక్కడైనా ఉంటుందా? ఇక్కడ నోటికొచ్చినట్టు వారికి కూడా ఇతర మతస్థులు బతకగలుగుతారు. అదే మీరు ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళండి, పాకిస్తాన్ వెళ్ళండి, బంగ్లాదేశ్ వెళ్ళండి, ఇంకా మధ్యప్రాచ్య దేశాల్లోకి వెళితే ఇక అంతే సంగతి. కాబట్టి ఎందుకు చెప్తానంటే, వాళ్ళు తాము సుఖంగా ఉండరు, ఇతరులని ముందు తాను బతుకుతుంది, ఇతరులను బతికిస్తుంది. కోవిడ్ టైంలో కూడానండి అమెరికాలో దిక్కు లేదు, ఎంతోమందికి ఉద్యోగాలు పోయి తిండి లేదు. కానీ మన వాళ్ళకి వేళకింత తిండి దొరికింది. సరే, పోయే కాలం వస్తే ఎక్కడున్నా పోతుంది, వేరే విషయం. కానీ మిగతా దేశాలతో పోలిస్తే మన దేశంలో ఈ ప్రభావం చాలా తక్కువగా ఉన్నది. అనారోగ్య సమస్య కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. లంక, శ్రీలంక ఎంత నాశనం అయిపోయిందో తెలుసా? ఒక రూపాయికి 3 రూపాయలు ఇస్తే కూడా అక్కడ దిక్కులేదు. ఇప్పుడు అక్కడ కరెన్సీ ఏంటో తెలుసా? 300 ఇస్తే 1000 రూపాయలు ఇస్తాడు వాడు. ఆ 1000 రూపాయలు పెడితే ఒక కాఫీ రాదు, అన్నీ ఖర్చులే. మొన్న మా శిష్యులు తీసుకుని మళ్ళీ ఇంకోసారి వెళ్ళాను. ఒకప్పటి రోజుల్లో 10 రూపాయలు ఇస్తే 20 రూపాయలే ఇచ్చేవారు వాళ్ళు. అంటే మన కరెన్సీకి రెట్టింపు కరెన్సీ వాళ్ళది. అంటే వాళ్ళ ఆర్థిక స్థితి తక్కువలో ఉంది. ఇప్పుడు 3 రూపాయలకి 10 రూపాయలు అయిపోయింది. ఒక కాఫీ తాగాలనుకోండి, 1000 రూపాయలు ఇస్తే ఇద్దరికి ఒక కాఫీ వస్తుంది. ఆ ఒక్క కాఫీకి సగం ఇంత కాఫీ ఇస్తాడు వాడు, 1000 రూపాయలు పుచ్చుకొని చెరి సగం తాగాలి ఇద్దరు. అది పరిస్థితి. కానీ ఆ దుస్థితి మనకు ఎందుకు రావటం లేదంటే, ఇదిగో నేను చెబుతున్నట్టుగా దానికి సందేహం లేకుండా మన ఆర్ఎస్ఎస్ మూల కారణం. ఈ ఆర్ఎస్ఎస్ చాలా అద్భుతంగా నిలబెడుతున్నది మన ధర్మాన్ని. దీనికోసం ప్రాణం ఇస్తున్నది. ఇందులో కార్యకర్తలుగా పనిచేసేవాళ్ళు వాళ్ళంతా బ్రహ్మచారులుగా ఉంటున్నారు చాలామంది. ఇంకా అధ్యాపకులు అయితే చెప్పక్కర్లా. సరస్వతి ప్రార్థన చేయడం, విఘ్నేశ్వర పూజ చేయడం, తిలకధారణ చేయడం, క్రమశిక్షణతో ఉండడం, మన ధర్మం కోసం ప్రాణం ఇవ్వడం చేస్తున్నారు. ఎంత కష్టపడి ఎంత గొప్ప ఇల్లు కట్టినా, ఎటువంటి వాహనంలో తిరిగినా, శరీరమునకు ఎంత గొప్ప లాల్చీ వేసినా, ఈ లాల్చీ వేసిన వాడు కూడా బాల్చీ తనకు తప్పదు ఎప్పుడో ఒకప్పుడు. అందులోంచి ఎవడం బయటికి రాలేము. కానీ ఉన్న 4 రోజులు పిరికితనం లేకుండా ధర్మం కోసం నిలబడాలి. మహాభారత యుద్ధం మరికొద్ది సేపట్లో ప్రారంభమవుతోంది. భీష్ముడు కౌరవులకి నాయకుడు. మొత్తం పాండవులకి 18 రోజులు ధృష్టద్యుమ్నుడే సేనాధిపతి. తెలుసుగా మీకు ఆ విషయం? అది పాండవుల గొప్పతనం. కౌరవులకి 10 రోజులు భీష్ముడు, ఆయన పడిపోయాక 4.5 రోజులు, పూర్తిగా 5 రోజులు లేదు, 4.5 రోజులేమో ద్రోణాచార్యుడు. ఇక మిగతా అర్ధరాత్రి వరకు ఎవడు నాయకుడు లేడు. ఆ తర్వాత 2 రోజులే కర్ణుడు, ఆఖరి ఒక్కరోజు మధ్యాహ్నం వరకు శల్యుడు. మధ్యాహ్నం శల్యుడు చచ్చాక సాయంత్రం దుర్యోధనుడు పడిపోయాడు. పడిపోయాక అర్ధరాత్రి వేళ ఏదో యుద్ధం చేశాడు అశ్వత్థామ. ఇది మొత్తం 18 రోజుల యుద్ధం. కానీ పాండవులకు అలా కాదు. మొదటి రోజు నుంచి చివరి దాకా పాండవులు విజయం పొందేదాకా, అర్ధరాత్రి నిద్రపోతున్నవాడని అశ్వత్థామ చంపేదాకా ఒక్క పాండవ సేనాధిపతి ధృష్టద్యుమ్నుడే, ద్రౌపది యొక్క అన్నగారే.
అందులో యుద్ధం ప్రారంభమయ్యే ముందు భీష్ముడు రథం మీద లేచి నిలబడ్డాడు. ఇంటం తెవులున చచ్చుట కంటెన్ పాపంబులుండు గలవె నృపులకు పంటకలను పొలికలనిది కంట నిధానంబు గంట కాదే మనకును. నాయనలారా, ఏదో ఒకనాడు అందరం పోక తప్పదు, కానీ మీ ధర్మం కోసం మీ రాజ్యం కోసం పోరాడండి. పోరాడుతున్నప్పుడు ప్రాణం పోతే యుద్ధరంగంలో స్వర్గం అలంకరిస్తాం. ఇంట్లో వార్ధక్యంలో అంటే ముసలితనంలో మంచం మీద పడి రోగంతో తీసుకుని తీసుకుని చావడం కంటే యుద్ధరంగంలో వీరోచితంగా పోరాడి చావడం మంచిది, దానివల్ల వీర స్వర్గం వస్తుంది అన్నాడు ఆయన. అది ఆనాటి ధర్మం. ఈనాటి ధర్మం ఏమిటి? మన భారత మాతకి జై అనాల్సిందే, ఎవడన్నా భారత మాతకి జై అనాలి, వందే మాతరం అనవలసిందే. దీనికోసం అప్పుడు ఏమవుతుంది? సనాతన ధర్మం నిలబడుతుంది, మన దేశం బాగుపడుతుంది. మన దేశం బాగుపడితే 10 మంది బాగుపడతారు. మనం ఎవరిని అన్యాయంగా చంపంగా, అసలు మనం ఎవరి జోలికైనా వెడితే కదా. మన గుడులు ఇతరులు పడగొడతారు తప్ప మనం ఎవరి వస్తువులు పడగొట్టాం. అదే మనకున్న బలహీనత, బలం కూడా అనుకోండి. కాకపోతే పడగొట్టడం లేదు కదా అని నీ మీదకి వచ్చినా సరే పట్టించుకోకపోతే నపుంసకుడు అవుతావు. అది పొందొద్దు అన్నాడు కృష్ణుడు అర్జునుడితో. క్లైబ్యం మాస్మగమః పార్థనై తత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. క్లైబ్యము అంటే నపుంసకత్వం, ఇటు స్త్రీ పురుషుల లక్షణం రెండూ కానటువంటిది. అది ఎప్పుడూ పొందొద్దు. ఒక్కసారి యుద్ధరంగంలో అడుగు పెట్టావు, ప్రాణం పోయినా దాని మీదే నిలబడు. అలాగే మనం కూడా భూమి మీద పుట్టాం, పుట్టాక మన ధర్మం కోసం ప్రాణం ఇవ్వవలసిందే. దాని నెత్తి మీద పెట్టి ఢామ్ ఢామ్ అని నేల మీద కొడితే కానీ అన్నం పెడుతున్నారా? కానీ మనం ఎందుకు సిగ్గుపడతాం? వాళ్ళంతా దేవాపాపిని అని పాడుకుంటూ ఉంటే వాళ్ళేం సిగ్గుపట్టలేదు కదా, మనం ఎందుకు సిగ్గుపడ్డాం? కాబట్టి చక్కగా నుదుట ఎంత బొట్టు పెట్టండి. ఆ బొట్టు పెడితే ఎంత అందం వచ్చేస్తుందో. అసలు మనిషికి అందమే బొట్టు అన్నారు. తిలకం ధరించి మీ సంప్రదాయాన్ని బట్టి వైష్ణవనామమో లేకపోతే విభూతియో లేకపోతే ఏదో ఒక బొట్టు పెట్టుకోండి. జై శ్రీరామానో లేకపోతే ఓం నమ శివాయానో వాడికి ఇష్టమైన నామం అనిపించి మీ ఇంట్లో మీ పరంపరాగత దేవతా నామాన్ని ఉచ్చరింప చేసి అప్పుడు అన్నం పెట్టండి. స్కూల్కి వెడుతున్నప్పుడు దీక్షతోటే పంపండి. అసలు నన్ను అడిగితే ఆ ఇతర మతస్థుల స్కూళ్ళలో చేర్చడం మీకు పిచ్చి, ఈ స్కూళ్ళలో మాత్రమే చేర్చండి. ఇవి బాగా పెంచేలా చూడండి.
పెద్ద సమస్య ఏంటంటే మన వాటికి బయట నుంచి ఫండ్స్ రావు కనుక మనందరం కష్టపడితే తలో రూపాయి ఇస్తే ఆ స్కూళ్ళు బాగా అభివృద్ధి చెందుతాయి. ఇప్పుడు నిన్నో మొన్న ఉన్నారు కొన్ని చోట్ల అంటే గుడి బడికి ఏదో రకంగా కష్టపడి ఆదాయం సంపాదిస్తున్నారు. కానీ ప్రొద్దుటూరులో ఉన్న గుడి బడి వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు లేవండి, ఉన్నవాళ్ళంతా సామాన్యులు, దానివల్ల గొప్ప గొప్ప పనులు చేయలేకపోతున్నామని బాధపడ్డారు ఒకళ్ళిద్దరు. ఎందుకంటే ఒక గుడిని బాగు చేయాలంటే మాటలు కాదు, మీకు తెలుసు కదా. ఈ మధ్యన పండరీపురం పాండురంగ స్వామి ఆలయం బాగు చేయడానికి 500 మంది వెళ్ళారు దాదాపు మన వాళ్ళు. 5 లక్షల రూపాయలు అడిగారట ఆలయం బాగు చేయడానికి. ఆలయం బాగు చేయాలి, పాడైపోతుంది, శిథిలావస్థకు వస్తుంది, గోపురం పైనేమో మొక్కలు కూడా మొలిచాయి, పిచ్చెక్కినట్టు అయిపోతుంది, దీన్ని బాగు చేయడానికి కాంట్రాక్ట్గా పని వాళ్ళని పిలిస్తే ఎంత అవుతుంది అని ఆ దేవస్థానం వాళ్ళు ప్రయత్నిస్తే 5 లక్షలు ఇస్తే బాగు చేస్తా ఉన్నారు వాళ్ళు. ఆలయం దగ్గర అంత డబ్బులు లేవు. ఆ సమయంలో మన వాళ్ళంతా నా మాట విని గుడి బడి అనే పేరుతోటి దాన్ని బాగు చేయడానికి వెళ్ళారు. 5 రోజులు 3 రోజులు ఉన్నారు. ఎంతకాలం ఉండమ్మా? 3 రోజులు, 2 రోజులు, కేవలం రెండే రెండు రోజుల్లో 5 లక్షల రూపాయల పనిని చేసి పెట్టి వచ్చేసారు. ఆ ఆలయం బాగు చేసిన తర్వాత వాళ్ళు వీడియో తీసి ఫోటో తీసి మా పీఠానికి వెంటనే సందేశం పంపారు. అబ్బా మీ శిష్యులు ఎంత గొప్ప పని చేశారండి, 5 లక్షల రూపాయలు మాకు కలిసి రావడం ఓ పక్కన పెడితే వాళ్ళు డబ్బు కోసం పనిచేస్తారు, వాళ్ళంతా డ్యూటీ మైండెడ్, ఏదో డబ్బు ఇస్తే పనిచేస్తారు. మీ వాళ్ళు అలా కాదు, అనుక్షణము రామనామస్మరణం చేస్తూ కృష్ణ అంటూ శివశివ అంటూ బలం విష్ణు ప్రవర్ధతాం బలం గురో ప్రవర్ధతాం అంటూ నామస్మరణ చేస్తూ వాళ్ళ తిండి వాళ్ళు తింటూ సేవ చేశారన్నారు. ఈ సేవ ఎవరు చేయగలుగుతారు? భక్తి ఉంటేనే మీరే చేయగలరు. ఇలా సేవ చేస్తున్న వాళ్ళు ఆర్థికంగా కుదేలైపోయారు అనుకోండి, వాళ్ళు చేయలేరు కదా. గుడి బడి నిలబడాలంటే వాళ్ళకి కొంత వెనుదలుగా ఉండాలి. ఇప్పుడు ఆ మాధవ్ ఉంది, మాధవ్ అనే పేరు ఆ అమ్మాయి ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ నిలబడింది అనుకుందాం. అలాగే అన్ని ప్రాంతాల్లో తలొకళ్ళు నిలబడతారు. అటువంటి వాళ్ళకి 10 రూపాయలు ఇస్తే ఏమైనా కొంపలిపోతుందా? దిక్కుమాలిన సినిమాకి 5,000 టికెట్టా? ఆ సినిమాకి వెళ్ళిన తర్వాత చచ్చారంటే మన ఇంట్లో వాళ్ళకి దిక్కు లేదా మనకి? అంటే నేనేం తిట్టడం లేదు ఎవరిని, కానీ సినిమాకి 5,000 ఖర్చు పెడుతున్నారు. పనికి మాలిన పలావ్ తూతూ అని ఉమ్ముతున్నాడు వాడు ఎవడో రోడ్డు మీద. ఆ ఉమ్మేసినటువంటి టోపీ వాడి పలావ్ తినడానికి 1000 రూపాయలు ఖర్చు పెడుతున్నారు. గుడి బడి అంటే 1000 రూపాయలు ఇవ్వలేరే, వాళ్ళేం తినడం లేదుగా, వాడు దాని అద్భుతమైన ఆలయ నిర్మాణానికో బాగు చేయడానికో వాడతారు. ఇలాంటి శిశు మందిర్లకు వాడారు కూడా సరస్వతి మందిర్లకి ఇందులో కొన్ని వందల మంది దేశభక్తులు తయారవుతారు. దేశభక్తులను తయారు చేసే ఫ్యాక్టరీ ఇది, కార్ఖానా ఇది. అసలు పూర్వకాలంలో బడి గుడి నుంచి మొదలయ్యింది. తర్వాత తర్వాత ఏమైపోయింది అనమాట, సెక్యులర్ అనే పేరుతో ఒక మహానుభావుడు మన కర్మగాలి మొదటి ప్రధాని అయ్యి ఈ దేశాన్ని పాడు చేశాడు. ఏమన్నా అంటే మీకు ఎందుకంటే రాజకీయాలు అంటారు. అయ్యి మన దేశం పాడైపోతుంటే మేము మాట్లాడిపోతే వాడు మాట్లాడతాడండి, నేను మాట్లాడను. మీరు ఎలాగో మీ వృత్తి మీ వ్యాపారం చేసుకుంటారు, ఎవడి పని వాడు చేస్తాడు, రేపు వచ్చి వాడు మీ పీకులు కోసేస్తాడు, ఆ తర్వాత ఏమైపోతాం చివరికి. కాబట్టి ఎవడో ఒకప్పుడు ఎప్పుడో ఒకప్పుడు ధైర్యం చేసి మాట్లాడవలసిందే. ఈ మధ్య నా శిష్యులు కూడా మీకు ఎందుకు గురుగారు, హాయిగా వాళ్ళ పాటలు వాళ్ళు పడతారు, మళ్ళీ వాళ్ళతో గొడవ మనకెందుకు అంటారు. నిజమే, నేను గొడవ ఎందుకని భయపడి మీరు గొడవ ఎందుకని భయపడితే ఎలాగో చంపుతున్నారు కదండి. ఇప్పుడు బంగ్లాదేశ్లో భయపడ్డారు, చివరికి ఏమైంది? కోట్ల మంది 3 లక్షల్లోకి దిగారు తెలుసా. ఇప్పుడు ఒకప్పుడు 5 కోట్ల మంది ఉండేటటువంటి బంగ్లాదేశ్ హిందువులు ఇప్పుడు ఎంతమంది? 3 లక్షలు. ఆ 3 లక్షల మందిలో ఈ మధ్యకాలంలో 1,00,000 మందిని చంపేశారు, 1 లక్ష మందిని. ఇంకా మిగిలింది 2 లక్షలు. ఆ 2 లక్షల మందిలో కూడా మిగతా వాళ్ళని చంపడానికి ప్రయత్నిస్తున్నారు. పాపం ఇస్కాన్ నాయకుడు ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియదు ఎవరికి, ఎవరూ రక్షించలేకపోతున్నారు. అక్కడి నుంచి క్రమంగా వాళ్ళు ఏమంటారో తెలుసా? ముందు బంగ్లాదేశ్లోకి వచ్చేస్తాం, బంగ్లాదేశ్ నుంచి వెస్ట్ బెంగాల్లోకి వస్తాం. ఇప్పటికే అక్కడ ఒక రాక్షసి తాటక తెరిచేసింది. అక్కడ నుంచి ఒరిస్సా ఆక్రమిస్తాం, యూపీ ఆక్రమిస్తాం. ఇవంతా అయ్యేలోపు ఏపీని పట్టుకుంటాం. ఏపీలో ఇప్పటికే దేవా పాపి అనేవాళ్ళు ఎక్కువైపోయారు. ఇప్పుడు మేము వచ్చి పట్టుకుంటాం, మీరు నాశనం అయిపోతారు. పబ్లిక్గా చెప్తున్నాడు వాడు. చెప్పిన మాటలు స్టేట్మెంట్ చూడండి ఒకసారి యూట్యూబ్లో. ఈ స్థితిలో మీరు ఇలాగే ఊరుకుంటే ఆ తర్వాత మీరు ఉండరు, నేను ఉండను, చచ్చిన వాళ్ళని చస్తాం, మిగతా వాళ్ళందరం కూడా వాళ్ళు చెప్పిన మార్గంలో నడుచుకుంటే బతుకుతాం, లేకపోతే అప్పుడు ఎలాగో చావక తప్పదు. అవునా? ఆ స్థితి రాణిస్తారా మీరు? రానివ్వరు. నాకు ఆ నమ్మకం ఉన్నది. ఎందుకంటే నేను అడుగుపెట్టిన జిల్లా దేవుని గడప జిల్లా, కడప దేవుని గడప అండి. ఈ ప్రాంతం నుంచే ఒక ఆధ్యాత్మిక విప్లవాలు, ఉద్యమాలు బయలుదేరాలి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి దేశభక్తి ఎక్కువ, సాధ్యమైనంత వరకు కులం పెచ్చ విడిచిపెట్టి ధర్మం కోసం ప్రాణం ఇచ్చే మహానుభావులు ఎంతో మంది ఉన్నారు ఇక్కడ. అందువల్ల నాకు నమ్మకం ఏంటంటే ఈ సనాతన ధర్మాన్ని పాడు చేయటానికి యుగ యుగములుగా కుట్ర జరుగుతున్నా ఇప్పటి వరకు ఎవరు ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు మాత్రం ఏం చేయలేరు. కాకపోతే మాబోటి వాళ్ళం కొంచెం నాయన మెలకు తెచ్చుకోండి, జాగ్రత్తగా ఉండండి, మన ప్రాణం పోకుండా మనల్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి అంటున్నాను. నేను ఒకప్పుడు ఆర్ఎస్ఎస్లో చూశాను ఎన్నో కార్యక్రమాలు. బాగయ్య గారని అప్పట్లో ఒక ఆయన ఉన్నారు, ఇప్పుడు ఎక్కడున్నారో తెలియదు. కానీ అప్పుడు ఒకసారి భీమవరం పిలిస్తే వెళ్ళాను. ఏం అద్భుతమైన భక్తి అండి వాళ్ళది. పుష్కరాల్లో కానీ, తుఫాన్లు వచ్చినప్పుడు కానీ, ఎక్కడైనా కష్టాలు వచ్చినప్పుడు, భూకంపాలు వచ్చినప్పుడు, ఏ ప్రాంతంలో చూసినా వీళ్ళు వెళ్ళి అసలు వాళ్ళు ఎవరో తెలియదు, ఒక్క పేరు చెప్పుకోకుండా పనిచేసి వచ్చేస్తారు. మిగతా వాళ్ళు రూపాయి చేస్తే 10 సార్లు ఫోటో తీసుకుంటారు. పాపం ఆర్ఎస్ఎస్ వాడు అలా కాదు, 100 రూపాయలు పనిచేసి ఒక్క ఫోటో కూడా తీసుకోరు వాళ్ళు. అది వాళ్ళ గొప్పతనం. ఇవాళ కలియుగంలో అలాంటి కార్యకర్తల యొక్క అవసరం చాలా ఉన్నది. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, తిన్నా తినకపోయినా చివరికి మనకి అందరికీ మిగిలేది ఏమిటి? ఏ ధర్మం చేసినా చెప్పైనా ఒకే ఒక్క ధర్మం మిగిలేది. ఒకసారి అడిగారు నన్ను అవధానంలో, ఏమండి పిసిరు కొట్టివాడు, ఎవరికి దానం చెయ్యనివాడు, ఒక రూపాయి ఇవ్వనివాడు ధర్మం ఎప్పుడైనా చేస్తాడా? పిసిరు కొట్టాడు ధర్మం చేస్తాడా అని అడిగాడు. చేస్తాడు నాయన, ఒకే ఒక్క ధర్మం, కాలధర్మం చేస్తాడు.
ఎంత పిసిని కొట్లాడైనా కాలధర్మం చేయక తప్పదు, అవునా? ఆ కాలధర్మం చేసేలోపు మన ధర్మం కోసం మనం చేయవలసిన పని చేయాలి. మీకు ఇష్టమైన ఒక్క నామం పెట్టుకోండి, ఏదో ఒక నామం. నేను చాలాసార్లు పాడించాను కదా, ఏమని? తింటూ రామ, తినకపోయినా రామ, తినిపిస్తూ రామ, నిత్యం రామ అనండి చక్క. తింటూ రామయ్యను తినకున్న రామయ్యను, తింటూ రామయ్యను తినకున్న రామయ్యను, తినిపిస్తూ రామయ్యను రామ్ రామ్ రామ్, నువ్వు తినిపిస్తూ రామయ్యను రామ్ రామ్ రామ్. రామ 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 రామ్ రామ్ రామ్, శ్రీరామ రామ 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 రామ్ రామ్. అలా ఏం చేసినా, నిద్రపోతున్నా, ఏడుస్తున్నా, హరికి అప్పుడప్పుడు ఏడుపు వస్తుంది, రాకుండా ఎందుకు ఉంటుంది? అప్పుడు ఏడుస్తూ కూడా రామా అని ఏడవండి, దిక్మాలాంటి వాడు అడగడం కంటే, అవునా? కారంశెట్టి సుబ్బారావు గారు ఒక ఆయన ఉండేవాడండి. ఆయన ఏలూరులో ఉండేవాడు. ఆయన నేను చూసేనట్టుగా ఆయన తలంతా కూడా వెండి, ఆయనకి వెండి అంటే ఇష్టంట, అందుకని ఆయన జుట్టు వెండి, అంటే అర్థమైందా, తెల్లని జుట్టు. పాపం మీసాలు కూడా ఇంత ఒత్తుగా ఉండేవి, మీసాలు వెండి. కానీ చిత్రం ఏంటంటే బట్టలు కూడా అలాగే తెల్లని బట్టలు వేసుకునేవాడు ఆయన పుణ్యాత్ముడు. మరి ఏ లోకంలో ఉంటాడు? ఉత్తమ లోకానికి వెళ్ళాడు ఆయన. ఓసారి ఏం జరిగింది, ఆ రోజుల్లో మేము ఉపన్యాసం చెప్పే కొత్తల్లో కార్లు తక్కువ, ఏదో మోపెట్లు అవి ఉండేవి ఎక్కువ. ఒకసారి 32 ఏళ్ల క్రితం మాట అన్నమాట, మంచి యవ్వనంలో చదువుకుంటున్న రోజుల్లో నేను ఏలూరు నుంచి ఆకివీడు అనే ఒక ఊరు వెళ్ళాను. ఆ ఊళ్ళో ప్రవచనం చెప్పాను. చెప్పిన తర్వాత రిటర్న్ జర్నీకి రాత్రికి బస్సు దొరకలేదు. అసలు ఇప్పుడు బస్సులు ఎంత తక్కువ అండి, అసలు ఆటోలు లేవు, ఏమీ లేవు, ప్రయాణ సౌకర్యమే లేదు. అసలు ఫోన్లు ఎవరికి ఉన్నాయి? ఒకవేళ పొరపాటున మనం ఫోన్కి అప్లై చేస్తే ఏడాది తర్వాత ఎప్పుడో ఏమండో మీరు అప్లై చేశారా అనేవారు. ఏది దొంగల బండి 6 నెలల కుక్కలు మురిగినట్టుగా. అలాగా ఇంకా ట్రంకాలు బుక్ చేస్తే మనం మర్చిపోవడమే. అలా ఉండే రోజుల్లో ఇప్పుడు మీ చేతిలో ఫోన్లు వచ్చేసాయి, ఇదిగో ఎవరికి వాళ్ళకి సొంత కార్లు వచ్చేసాయి, ఆఖరికి విమానాలు కూడా వచ్చాయి. గడప గడపకి, ఒక కడపకే కాదు విమానాలు వచ్చేస్తున్నాయి, డ్రోన్లు ఇవి వచ్చాయి. ఆ రోజుల్లో మాకు రాత్రి 10 అయిపోయింది, బస్సు లేదు. ఏమిట్రా బాబు అని ఎదురు చూస్తూ ఉంటే మొత్తం మీద 10:15కు బస్సు వచ్చింది. అది భీమవరం నుంచి ఏలూరు వెడుతోంది ఎక్స్ప్రెస్ బస్సు. ఆ బస్సు ఎక్కానండి. చిత్రం ఏంటో తెలిసిన, ఆ బస్సులో నేను ఒక్కడిని తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఆదివారం గొర్రె బిడ్డలే. దేవా పాహి అని పాడుకుంటూ వాళ్ళు.
నాకేమో కంపరం వచ్చేసింది. పాడుకోవచ్చు బలాత్కారంగా అనమాట. నాకు కూడా ఒక నల్లటి పుస్తకం అంటగట్టబోయారు. సరే ఏంట్రా బాబు నా కర్మ కాలిపోయింది అనుకున్నాను. నేను చెప్పింది ఎప్పుడుది? 1991. అంటే ఇప్పటికి ఎన్నేళ్ళైంది? 33 ఏళ్ళు అయింది. సరిగ్గా ఆ సమయంలో ఆకివీడు దాటి కైకలూరు వచ్చాం. ఈ కారంశెట్టి సుబ్బారావు గారు ఎక్కారు. ఆయన చేతిలో ఎప్పుడు కూడా శ్రీరామ జయరామ అని అంటించుకునే స్టిక్, అంత పెద్ద గొంతు అనమాట, అని అనిపించాడు. ఆ లోపల వాడు కొత్త కొత్తలు అడిపాడు. పాపం కండక్టర్కి ఇంతకుముందు మంటగా ఉన్నవాడు ఆయన కూడా రామ అన్నాడు, డ్రైవర్ రామ అన్నాడు, నేను రామ అన్నాను. ఇంకేముంది, లోపల ఉన్నవాళ్ళు ఏం చేయలేరు. అందరికీ బలాత్కారంగా బొట్టెట్టేసి చేతిలో రామ స్టిక్కర్ పెట్టించి కైకలూరు నుంచి ఏలూరు దిగేదాకా రామ్ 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 శ్రీరామ జయరామ అనిపించేసేటండి ఆయన. చాలా గొప్ప మనిషి అండి ఆయన. కొంతమంది ఆయన చూసి నవ్వేవారు, ఓ పెద్ద గొంతుగా సోలుస్తాడని. అరవడం కాదు, అలాంటి వాళ్ళ వల్ల ఏమవుతుందంటే అంతమందిలో ఏది కాకుల మధ్యలో హంసలాగా ఆయన ఒక్కడే రామనామస్మరణ చేయించాడు. ఆహా, ఇలాంటి వాళ్ళు ఉండాలి కదా అనిపించింది. ఈ మధ్యనే ఒక 5-6 ఏళ్ళు అంత అయింది పాపం ఆయన పోయారని విన్నాను. ఆయన ఉన్నంతకాలం ఎక్కడైనా స్టేజీ కనపడితే పరిగెత్తుకెళ్ళిపోయేవాడు ఆయన. మీరు మైక్ ఇచ్చినా ఇవ్వకపోయినా మైకులు హక్కులు రామ అనిపించేసేవాడు ఆయన. అలా యావజ్జీవితం రామనామస్మరణ చేసిన వాడు రామలోకానికి వెళ్ళకపోతే ఎక్కడికి వెళ్తాడు? రాముడి దగ్గరికి వెళ్ళకపోతే ఎక్కడికి వెళ్తాడు? రామనామ మహిమ చాలా గొప్పదండి. పూర్వం ఓ భయంకరమైన అడవి ఉన్నది. ఆ అడవి ఓంకార క్షేత్రం దగ్గర ఉన్న నర్మదా నదీ తీరంలో ఉన్న అరణ్యం. మనకి 12 అరణ్యాలు చాలా ప్రత్యేకమైనవి. అందులో ఒకటి నర్మదారణ్యం, పుష్కరారణ్యం, నైమిశారణ్యం, దండకారణ్యం, అర్బుదారణ్యం, హిమవదరణ్యం, ఈ నర్మదారణ్యం. ఇలా అరణ్యాలు 12ంటిలో ఈ నర్మదారణ్యం కూడా చాలా గొప్పది. ఈ నర్మదారణ్యంలో ఒకవైపేమో ఓంకారం వైపు ఉన్నటువంటి ప్రాంతం, ఓంకారం దాటి అవతలకి వెళితే ఆ ప్రాంతాన్ని వేరే రాజులు పరిపాలించేవారు. అప్పట్లో చిన్న చిన్న ముక్కలు చేసుకున్నారు వాళ్ళు. అలా ఎవరి సామ్రాజ్యం వాళ్ళది. ఒకసారి